మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది ఎస్వి నైన్టీ న్యూస్ ఇందిరం మహిళల అద్దెదారులో తన పేరు లేదని సెల్ టవర్ ఎక్కిన వ్యక్తి కాంగ్రెస్ నాయకులు అడిగిన డబ్బులు చెల్లించకపోవడంతో ఇందిరం జాబితా నుండి తన పేరును తొలగించాలని ఆరోపిస్తున్న సాయిలు నిజామాబాద్ రూరల్ మండలం మల్లారం గ్రామంలో మొదటి లిస్టులో ఆర్హుడుగా ప్రకటించి ఫైనల్ లిస్టులో తన పేరు రాలేదని ఆవేదనకు గురై సెల్ టవర్ ఎక్కిన జల్లపురం సాయిలు అనే నిరుపేద గత కొద్ది సంవత్సరాల నుండి భార్య ఇద్దరు పిల్లలతో కలిసి అద్దె ఇంట్లో ఉంటున్న స్థాయిలు అధికారులు తనకు న్యాయం చేయాలంటూ వసేల్ట వరెకి నిరసన వ్యక్తం చేస్తున్న స్థాయిలు